Hi guys, welcome to my channel Appu Gardening Cooking. ఈరోజు నేను ఈ వీడియోలో స్వీట్ పొంగల్ చూపిస్తాను ఎలా చేయాలో. చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ ఇది శ్రావణ మాసం కదా, మనం పూజలు చేసుకుంటాం. సో నైవేద్యంలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం 500 గ్రామ్స్ బెల్లం యాడ్ చేస్తాం. సో ఇది ముందుగానే సోక్ చేసి పెట్టుకోవాలి. సో గైస్, ఇలా వాటర్ వేసి ఫస్ట్ మనం బెల్లంలో వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా బాయిల్ చేసుకోవాలి. సో ఇందులో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఫిల్టర్ చేసుకుంటాం. అయ్యేటప్పుడు ఇది ఆఫ్ చేసేసుకోండి. సో బెల్లం అంతా మెల్ట్ అయిపోయి ఉంటుంది. సో ఇది పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో సో రైస్ అనేది సోక్ చేసుకోవాలి. సో ఇక్కడ మేము ఇలా 2 కప్స్ రైస్ తీసుకున్నాము. ఇలాంటి 2 కప్స్ రైస్ తీసుకున్నాము. సో ఇప్పుడు రైస్ అన్ని బాగా వాష్ చేసుకోండి. సో ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక half an hour or 10 minutes soak చేసుకోండి, అంతే సరిపోతుంది. స్వీట్ పొంగల్ కుక్కర్లో చేస్తున్నాం. సో ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని మనం సోక్ చేసుకున్న రైస్ని యాడ్ చేసుకోండి. సో మనం 2 కప్స్ రైస్ తీసుకున్నాం కదా, అదే కప్తో 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే 2:4. సో 1 కప్ అయితే 2 కప్స్ వాటర్ యాడ్ చేస్తాం, 2 కప్స్ రైస్ అయితే 4 కప్స్ వాటర్ యాడ్ చేస్తాం. సో ఇది థర్డ్ కప్ వాటర్, ఇంకో కప్ యాడ్ చేసుకోవాలి. సో 4 కప్స్ వాటర్ యాడ్ చేశాక లిడ్ పెట్టేసుకొని ఒక 3 to 4 whistles రావాలి. అంటే రైస్ అనేది బాగా కుక్ అయిపోవాలి. సో గైస్, 4 విజిల్స్ తర్వాత సో ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ప్రెషర్ అంతా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు రిమూవ్ చేసుకోండి. సో ఇలా మంచిగా కుక్ అయిపోయింది రైస్ అంతా. సో ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోండి. సో సిమ్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం బెల్లం కరిగించుకున్నాం కదా, అది యాడ్ చేసుకోండి. సో 500 గ్రామ్స్ బెల్లం ఇది. సో ఇలా ఫిల్టర్ చేసుకుంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే రిమూవ్ అవుతాయి. సో ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం కర్పూరం కొంచెం అండ్ 2 ఇలాచి యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనం టెంపుల్లో తిన్నట్టు ఫ్లేవర్ వస్తుంది. చిటికేడు కర్పూరం తీసుకున్నాను అండ్ 2 ఇలాచి. సో ఇప్పుడు ఇవన్నీ దంచుకోవాలి.
సో ఇలా మనం దంచుకున్న కర్పూరం అండ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. చాలా ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కర్పూరం అండ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసుకోండి. సో మనం బెల్లం వాటర్ యాడ్ చేసాం కదా, సో అదంతా కొంచెం థిక్ అవ్వాలి. రైస్ అయితే కుక్ అయిపోయింది. సో ఇలా కుక్ అయ్యేటప్పుడు మనం ఇందులో మిల్క్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ 1 గ్లాస్ మిల్క్ యాడ్ చేస్తున్నా. సో బాగా మిక్స్ చేసుకోండి. సో మనం యాడ్ చేసుకునే బెల్లం కలర్ బట్టి మనకి ఇక్కడ కలర్ కనిపిస్తుంది. మేమైతే వైట్ బెల్లం యాడ్ చేసాం. సో ఇలా వైట్ కనిపిస్తుంది. సో మిల్క్ యాడ్ చేసాం కదా, ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి అంతే. స్వీట్ పొంగల్ అనేది రెడీ అయింది. ఇక్కడ క్యాష్యూస్ అండ్ కిస్మిసెస్ రోస్ట్ చేసుకోవాలి గీలో. సో ముందుగా నేను ఇలా ఒక చిన్న పెనం పెట్టుకొని ఇందులో గీ యాడ్ చేశాను 2 స్పూన్స్. సో గీ అనేది వేడయ్యాక ఇందులో మనం కిస్మిసెస్ అండ్ క్యాష్యూస్ యాడ్ చేసుకోండి. సో ఇవి కొంచెం బ్రౌన్ అవ్వాలి.
అంతే.
సో ఇవనేది రోస్ట్ అయినాయి. సో ఇప్పుడు ఈ స్వీట్ పొంగల్లో యాడ్ చేసుకోవాలి. సో కిస్మిస్ అండ్ క్యాషూ రోస్ట్ చేసుకున్నాం కదా, అది మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ పొంగల్లో యాడ్ చేసుకోండి అంతే. చాలా టేస్టీగా ఉండే స్వీట్ పొంగల్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. సో మా సైడ్ అయితే ఇది బాణం అంటారు. సో అంతే గైస్, స్వీట్ పొంగల్ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ టెంపుల్ సైడ్ టెంపుల్లో ఇస్తారు కదా ప్రసాదం లాగా, అలానే ఉంటుంది. సో మీరు ఈ మెథడ్ ట్రై చేయకుంటే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Bye. Trust me guys, చాలా బాగుంటుంది. నోట్లోకి వేసుకుంటానే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మా ఫస్ట్ వీక్ అయితే దేవునికి స్వీట్ పొంగల్తో స్టార్ట్ అయింది.